Welcome to P V R News. హత్యలు, దోపిడీలు, దౌర్జన్యాలు, దాడులకు తెగబడి శుద్ధపూస శ్రీరంగ నీతులు వల్లించటం ఆపు పిన్నెల్లి అని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మాచర్ల పట్టణంలోని కేసీపీ గెస్ట్ హౌస్ లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. తెలంగాణలో తలదాచుకున్న పిన్నెల్లి సోదరులు నీచ రాజకీయాలకు పాల్పడుతున్నారని జూలకంటి ఆరోపించారు. దమ్ము ధైర్యం ఉంటే మాచర్ల నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిపై చర్చకు రావాలని ఎమ్మెల్యే జూలకంటి సవాల్ విసిరారు. వరికపూడిసెల ప్రాజెక్టు నిర్మాణంపై బూటకపు హామీలు ఇచ్చి ప్రజలను నిలువునా మోసం చేశారని ఆరోపించారు. వరికపూడిసెల ప్రాజెక్టు నిర్మాణం తన జీవిత ఆశయమని, ప్రాజెక్టు నిర్మించకుంటే రాజకీయాలు మానుకుంటానని జూలకంటి.
సేపు గ్రామాల్లో ప్రజల్ని రెచ్చగొట్టడం, గ్రామాల్లో చిచ్చు రేపటం, ఏం అభివృద్ధి? నీ సొంత అభివృద్ధి నువ్వు చేసుకున్నావు. పదిహేనేళ్ళు ఎమ్మెల్యేగా నీకు అవకాశం వస్తే ఒక హాస్పిటల్ని ఇచ్చేసావా, తాగునీరు ఇచ్చావా, సాగునీరు ఇచ్చావా, టూరిజాన్ని డెవలప్ చేసావా, టెంపుల్ని డెవలప్ చేసావా, రోడ్లు ఏమన్నా ఎక్కడన్నా రూరల్లో వేసావా? దోపిడీ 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 జలగల్లాగా మాచర్ల నియోజకవర్గ ప్రజల్ని పీడించి వాళ్ళ రక్త మాంసాల్ని నీ నీ గుడంబా శంకర్లు గుడంబా వ్యాపారంతో ఆరు వందల రూపాయలు కరోనాని కూడా ఆసరాగా వేసుకుని చీప్ లిక్కర్ని అమ్ముకొని కోట్లు గడించి ఈరోజు నీతులు చెప్తావా? నేను మెత్తగా కనపడతానా? మెత్తగానే కనపడతా, అవసరమైనప్పుడు గట్టిగా కూడా ఉంటాను. నీ అవినీతి, నీ అక్రమాలు, నీ దోపిడీ, నీ దౌర్జన్యాలు అయిపోయాయి అనుకున్నావు, కానీ వాటి ఫలితాలను అనుభవించే రోజు ముందుందని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇంకా ఎందుకంటే చట్టం తన పని తను చేసుకుంటూ పోతుందిలే అని చెప్పేసి గమ్మునుంటే మళ్ళీ రెచ్చగొట్టే ధోరణులు, అధికారుల మీద చర్య తీసుకుంటాడంట ఆయన. ఏం చర్యలు తీసుకుంటావు? ఏం బీకుతావు నువ్వు? సంధి ప్రేలాపనలు మా పేలబాకు. నీ బ్రతుకంతా మాచర్లలో ఏ స్థలాన్ని, నియోజకవర్గంలో ఏ స్థలాన్ని, ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో ఇన్ని ల్యాండ్ డిస్ అక్రమ కేసు ఏంటి అంటే ఈవీఎం ధ్వంసం చేస్తే కేసు పెట్టరా? మళ్ళీ దీనికి మీ నాయకుడు ఒక పరామర్శ. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన నిన్ను జైల్లో ఉంటే ఆయన మొదటి పరామర్శ యాత్ర ఆడ మొదలైంది.
అభివృద్ధి గురించి, నేను చేసిన అభివృద్ధి గురించి ఈరోజు చర్చకు సిద్ధంగా ఉన్నా. ఇంక రెండేళ్ల దాకా ఎందుకు, ఈరోజు చర్చకు సిద్ధంగా ఉన్నా. నువ్వు పదిహేనేళ్లలో నేను చేసిన దాంట్లో సగం కూడా అభివృద్ధి చేసి ఉండవు, ఒక పావలా చేస్తావు. ఈరోజు అన్ని రంగాల్లో తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, టూరిజం అన్నిటినీ సమన్వయం చేసుకుంటూ డెవలప్ చేసే కార్యక్రమాన్ని మేము చేస్తా ఉన్నాం. నీకు రుచించట్లా ఈ ప్రజలు ఎప్పుడు ఇలానే ఉండాలి బానిసల్లాగా. నీకు ధైర్యం ఉంటే అప్పుడు కాదు, ఇప్పుడు రా నీకు చర్చా వేదికకి. రెండు సంవత్సరాల తర్వాత ఏం ఏం చేద్దాం, ఇంకా మేము అభివృద్ధి చేసి చూపిస్తాం. మరో రెండు సంవత్సరాలు తర్వాత మేము ఏదైతే ఇప్పుడు ప్రారంభిస్తామో పథకాలన్నింటినీ కూడా పూర్తి చేసి చూపిస్తాము. అప్పుడు నువ్వేం చేస్తావో చెప్పు. రాజకీయ సన్యాసం చేయండి మీ కుటుంబం. మాచర్ల నియోజకవర్గ శని వదిలిపోద్ది. నీ ఉడత ఊపులు బెదిరింపులకి బెదిరేవాడు ఎవడు లేడు ఇక్కడ. ఏం బెదిరిస్తావా? మొన్న గుళ్ళపాడులో డబల్ మర్డర్ చేయించావు. నీ అరాచకాలు సాగవు ఇక్కడ. గురించి నువ్వు ఎన్నిసార్లు మాట్లాడావు? పనుల పర్యవేక్షణ కానీ వెళ్ళావే, ఎక్కడ పనులు పర్యవేక్షణ అయ్యి? ఒక జేసీబీతో ఒక గుంత తీసి ఫోటోలు దిగి వస్తారా? మాజీ నీటిపారుదల శాఖ మంత్రిని నువ్వు, సిగ్గుందా? పనులు పూర్తి చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ఫస్ట్ ఫేజ్లో పూర్తి చేస్తాం. నెక్స్ట్ ఫేజ్ కూడా మా నాయకుడు అనుమతితో సాధిస్తాం. అంతేగాని ప్రజల్ని మోసం చేయటం, భుజాలు పిసికి కార్యకర్తల్ని మోసం చేయటం నా వల్ల అయ్యే పని కాదు. ఇంకా ప్రజలు నీ మాయలో, నీ భ్రమలో ఉన్నాయో. నీ విశ్వరూపం, నీ అన్న విశ్వ, నీ తమ్ముడి విశ్వరూపం ఈ అందరు ప్రజలందరూ కూడా చూశారు. ఇక నిన్ను చూడటానికి ఏం లేదు. నీ ఫుల్ బాడీ, మీ వంశం మొత్తం స్కాన్ అయిపోయింది ప్రజల మనసులో. కాపీ పేస్ట్ గాళ్ళందరూ నాకు చెప్తే, నీతులు చెప్తే, వినటానికి నేను సిద్ధంగా లేను. నీ కాపీ పేస్ట్ మాటలు వినటానికి ప్రజలు సిద్ధంగా. అదే చెప్పు ప్రజలకి, జగన్మోహన్ రెడ్డి చెప్పమన్నాను కాబట్టి నేను చెప్పాను, మా జగన్మోహన్ రెడ్డి తప్పుడోడు, మా జగన్మోహన్ రెడ్డి చేయలేదు, నేనేం చేసేదని చెప్పి అదే మాట ప్రజలకు చెప్పు నువ్వు.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama Talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.